వెంకటరాజు లక్ష రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా వెంకటరాజు మాట్లాడుతూ చదువు నిమిత్తం నిరుపేద విద్యార్థులకు తన వంతు సహాయంగా ప్రోత్సహించడమే తన లక్ష్యమని తెలియజేశారు. మిత్రులు వీరమల్ల మధు మరియు కడిపి పాపారావుల అభ్యర్థన మేరకు రాము పిల్లల చదువు నిమిత్తం సహాయం అందజేశానని తెలిపారు. రానున్న రోజుల్లో కూడా వారికి అండగా ఉంటానని తెలిపారు. ఆర్థిక సహాయం అందజేసిన వెంకటరాజుకు రాము భార్య భువన, సతీషు, లిఖితలు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు కష్టకాలంలో మాకు భరోసా అందించి మమ్మల్ని ఆదుకున్నందుకు జీవితాంతం రుణపడి ఉంటామని తెలిపారు.
ఈరోజు కామవరపుకోటలో ఇటీవల మృతి చెందిన మన visalaandhra విలేకరు రాము గారికి ఆ, పైనగూడెం గ్రామానికి చెందిన వెంకటరాజు గారు, అలాగే నా అభ్యర్థన, అలాగే పాపారావు అభ్యర్థన మేరకు ఈరోజు వారి కుటుంబానికి లక్ష రూపాయలు అందజేశారు. వారి బిడ్డలకు ఏదైతే చదువు ముఖ్యం అనుకుని ఆయన ఎంతో మీరిద్దరు కూడా బాగా చదువుకోండి, మీకు నేను సపోర్ట్గా ఉంటానని ఈ లక్ష రూపాయలు అందజేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే వాళ్ళ పిల్లలు కూడా బాధ్యతగా చదువుకుని.